Good morning KIBHO family members. Good news ఏంటంటే మనకు జనవరి చివరి తేదీ వరకు గిఫ్ట్ వోచర్స్ సంబంధించి ఆగిపోతుంది అనుకున్నారు కదా, అలాంటి భయం ఏం లేదు. రెఫరల్ ద్వారా మనకు గిఫ్ట్ కౌంటింగ్, అదే మనం కూపన్స్ కొనుక్కోవడం ద్వారా గిఫ్ట్ కౌంటింగ్ అవుతుండే కదా, కానీ అదే పద్ధతిలో ఇప్పుడు ఓటీటీ వస్తుంది కదా, ఓటీటీ రెఫరల్ ఇచ్చినా కూడా
ఎన్ని శిరసులు
ఓటీటీ రెఫరల్ ఇచ్చినా కూడా మనకు గిఫ్ట్ కౌంటింగ్ అవుతుంది. అన్నప్పుడు మన దగ్గర గిఫ్ట్ కౌంటింగ్ ఎన్ని ఉన్నాయో అక్కడ నుండి మళ్ళీ అంతే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ యథావిధిగా మనకు గిఫ్ట్ కౌంటింగ్ వస్తుంది, గిఫ్ట్లు వస్తున్నాయి. నో టెన్షన్, నో ప్రాబ్లం. ప్రతి ఒక్కరూ ఈ హ్యాపీని ఇంకొకరికి పంచుకొని మనమందరం హ్యాపీగా ఇంకా పెద్ద ఎత్తున బిజినెస్ చేసుకొని ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు కూడా గిఫ్ట్ పొందడానికి అవకాశం ఉంది కాబట్టి గిఫ్ట్ పొంది మీరు సక్సెస్ చేసుకోండి.
ఎన్ని శిరసు.
ఇంకా అప్పటికన్నా ఎక్కువ బిజినెస్ తీసుకొచ్చి మనం కిబోని డెవలప్మెంట్ చేసి ఇంకా చాలామంది కుటుంబాలు కూడా కీబోలో రాలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చి మనతో పాటు వాళ్ళని జర్నీ చేయాలని, మనతో పాటు వాళ్ళని అందరినీ సక్సెస్ చేయాలని, మనతో పాటు మన కుటుంబంలో వాళ్ళందరినీ కల్పించుకోవాలని ఈ అవకాశాన్ని కీబోని ఇంకా చాలామందికి అవకాశం ఇచ్చి అందరినీ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ C E O Venkatesh Goud Makthal. Thank you. జై కిబో, జై జై కిబో.